ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల 26నే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల 25 వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో 25వ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల 12 రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. 12 రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. 2025 జూలై మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అలాగే 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా 50% సుఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఈ జూలై మాసంలో కన్యా రాశి వారికి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2025 జూలై మాసంలో కన్యా రాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెల 16 తర్వాత లాభంలోనికి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు కనుక అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు అందుకుంటారు. ప్రభుత్వ సహాయాన్ని కూడా పొందగలుగుతారు జూలై నెల 16 తర్వాత. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా లాభంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. ఆర్థిక పరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు. మీరు చేసేటువంటి వ్యాపారము విపరీతంగా విస్తరణ జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యములో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల యొక్క అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా స్త్రీజన సహకారంతో మీరు విందు వినోదాల్లో పాల్గొని సంతోషంగా కాలం గడుపుతారు. ఇక షష్టమ భావంలో రాహు సంచారం కుంభరాశిలో కొనసాగుతోంది. ఈ కన్యారాశి వారు విదేశీ వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా సానుకూలంగా ఉంటాయి. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను ఇచ్చి ఆనందంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది. 2025 జూలై మాసంలో ఈ సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు, రాహువు మీకు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే ఈ 2025 జూలై మాసంలో కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా వ్యయములో సంచరిస్తున్నాడు సింహరాశిలో. ఈ రకంగా సంచరించడం వల్ల కొంతమంది జనాలతో మనస్పర్ధలు, జనసహకార లోపము, భూములకు సంబంధించినటువంటి ఇబ్బందులు, వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాల వల్ల ప్రమాదాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీకు పని భారం అధికమవుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త ప్రతికూల ఫలితాలు వస్తాయి. కుటుంబంలో కానీ జీవిత భాగస్వామితో కానీ మనస్పర్ధలకు అవకాశం కనిపిస్తుంది.
పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమములో ఈ నెలంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఈ రకంగా సంచరించడం వల్ల వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. పనివారి సహకారం పెద్దగా ఉండదు. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. ఈ నెలంతా కూడా ఒక నిరాశ, ఒక అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 జూలై మాసానికి గాను ఈ కన్యారాశి వారు వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతికి గరికమాలను సమర్పించండి. సప్తమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, ఆంజనేయ స్వామికి అర్చనాది కార్యక్రమం, సుందరకాండ పారాయణం. ఇక దశమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం. వ్యయంలో కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం, ఎర్రటి పండ్లను పేదవారికి దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.